మంత్రి నారా లోకేష్. నారా లోకేష్ మంత్రి కాకముందు వైసీపీ హయాంలో నారా లోకేష్ని ఎలా ఆడుకున్నారంటే వైసీపీ వాళ్ళు ఒక బంతిలా ఆడుకున్నారు. పప్పు అంటారు, తండ్రి పేరు చెప్పుకొని బతుకుతున్నాడు అని అంటారు, కనీసం వాక్చాతుర్యం లేదు, ఏం మాట్లాడుతున్నాడు కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నారు అని. అయితే నారా లోకేష్ ఏం మాట్లాడదాన్ని ట్రోల్ చేసేస్తూ ఒక రేంజ్లో బంతిలా ఆడుకున్నారు వైసీపీ వాళ్ళు. మనం బంతి విసిరినప్పుడు అదే బంతి స్పీడ్గా వచ్చి మనల్ని తంతే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు అలా ఉంది పరిస్థితి. సో ఎవరినైతే ఆడుకున్నారో వైసీపీ వాళ్ళు ఇప్పుడు అదే విధంగా రివర్స్ గేర్లో వచ్చేసారు నారా లోకేష్. సో నారా లోకేష్ ఇప్పుడు ఎంతో అభివృద్ధి చెందారు. వారి వాక్చాతుర్యం కావచ్చు, నాయకత్వపు లక్షణాలు కావచ్చు, అంతెందుకండి ఇక్కడ విశాఖలో గూగుల్ హబ్ రావడానికి ముఖ్య కారణం కూడా నారా లోకేష్. అది నారా లోకేష్ అలా మారిపోయాడు. అంతెందుకు విదేశాలకు వెళ్తున్నారు, పెట్టుబడుల గురించి మీటింగ్స్ చేస్తున్నారు, విదేశాలలో ఎన్నో నేర్చుకొని వచ్చేసి ఇక్కడ అదే విధంగా డెవలప్ చేయడానికి, లేకపోతే మన విద్యా వ్యవస్థ బాగుపడడానికి కావచ్చు, ఎన్నో విధాలుగా తనంటూ ఒక నాయకత్వ లక్షణాలను ఏర్పరచుకొని అభివృద్ధి దిశగా సాగుతున్నారు నారా లోకేష్. ఎప్పుడు తప్పు పడదామా, ఎప్పుడు ఒక ఛాన్స్ దొరుకుతుందా అని ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా వెయిట్ చేసుకొని మరి కాసుకొని మరి కూర్చున్నారు. కానీ ఇప్పుడు ఏంటి, సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఊహించని రీతిలో నాయకత్వపు లక్షణాలను నేర్చుకొని వచ్చారు నారా లోకేష్.